Hello, hi friends, welcome back to our YouTube channel BRITHIRA vlogs. ఈరోజు అయితే ఇంకా పెళ్ళి ఉందని చెప్పాను కదా, పెళ్ళి కోసం అయితే శారీ షాపింగ్కి వెళ్తున్నాము. పెళ్లి కూతురుకి అయితే అయిపోయింది షాపింగ్. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు నేను, చెల్లి, పిన్ని, పెద్దమ్మ, మా మమ్మీ అందరి కోసం అయితే ఇంకా శారీస్ తీసుకుందామని అయితే ఇంకా బయటికి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా మాతో పాటు అత్తయ్య, మామయ్య కూడా వస్తున్నారు. ఇంకా మామయ్య, అత్తయ్య కూడా బట్టలు తీసుకుంటారేమో చూడాలి. ఇంకా ఇప్పుడైతే శారీ షాపింగ్కి అయితే పిన్ని, పెద్దమ్మ, మమ్మీ ఎవ్వరు రావట్లేదన్నమాట. అందరి కోసం నేను ఒక్కదాన్నే సెలెక్ట్ చేసి తీసేసుకుంటున్నాను. ఎందుకంటే సడన్గా షాద్నగర్కి అయితే వచ్చారు మామయ్య వాళ్ళు. ఇంకా పనిలో పని బట్టలు షాపింగ్ కూడా చేసేద్దాంలే అనేసి ఇంకా బట్టలు అయితే కొనేసుకుంటున్నాం. ఎలాగో మామయ్యనే కదా ఇప్పించేది, ఇంకా నువ్వు సెలెక్ట్ చేయన్నట్టు నాకైతే చెప్పారన్నమాట. ఇంకా పిన్ని వాళ్ళు కూడా సరే నీ ఇష్టమే, నీకంటే ఎక్కువ ఏం సెలెక్ట్ చేయము అనేసి అయితే అన్నారన్నమాట. వాళ్ళందరికీ ఒక హోప్ అన్నమాట, నేను మంచివే చూసి తీసుకుంటా అనేసి. నా సెలెక్షన్ ఎప్పటికీ మా వాళ్ళందరికీ నచ్చుతుంది అన్నమాట. నాకు కూడా నేను ఏది పడితే అది తీసుకోను, నాకు నచ్చినవే తీసుకుంటా. డ్రెస్సెస్ అయినా సరే, శారీస్ అయినా సరే. అది కాస్ట్ రేంజ్ అయితే అసలు ఆలోచించను శారీస్ దగ్గర, ఎందుకంటే నేను ఎక్కువ శారీస్ తీసుకోను కాబట్టి. అండ్ షాపింగ్కి వెళ్ళంగానే ఇంకా ఫస్ట్ అయితే పెళ్లి కార్డ్స్ అయితే ఆర్డర్ ఇచ్చేస్తున్నాం అన్నమాట. ఏ కార్డ్ బాగుందో కొంచెం వీడియో చూసి కామెంట్ చేసేయండి. అసలు సెలెక్ట్ చేయడానికి అయితే గంటలు గంటలు పట్టిందన్నమాట. అన్నీ బాగున్నాయి, కాకపోతే మనం కొంచెం వెరైటీగా ట్రై చేద్దామని మంచిగా వెరైటీ కార్డ్ అయితే చూస్తున్నాం అన్నమాట. ఇంకా సెలెక్షన్లోనే ఉన్నాము, ఏది చూడాలి ఏది చూడాలనేసి. పెళ్ళి అంటే అసలు మామూలు విషయం కాదు. నాకైతే అసలు ఇంకా డీప్గా ఇంకా తెలియలేదు, మెల్లిమెల్లిగా అన్నీ తెలుస్తుందన్నమాట. అసలు పెళ్ళి అనేది రెండే పదాలు, కానీ దాని వెనకాల ఉండే ప్రాసెస్ మాత్రం మామూలుది కాదు. అసలు అది చేసేటోళ్ళకే అర్థమవుతుంది. అసలు అబ్బబ్బబ్బబ్బా ఏం హెడ్ఏక్ అంటే చిన్న చిన్న పనులకే నాకే హెడ్ఏక్ వస్తుందంటే ఇంట్లో ఉండి చేసుకునే వాళ్ళకి ఇంకెంత హెడ్ఏక్ ఉంటుందో అసలు. కాకపోతే అదొక సెలబ్రేషను, మన లైఫ్లో ఒకటేసారి జరుగుతుంది కాబట్టి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి అంతే. పెళ్ళి అనేది ఒకేసారి చేసుకుంటాం, మళ్ళీ మళ్ళీ చేసుకోం కదా అనేసి దేంట్లో కాంప్రమైజ్ అవ్వకుండా అంత మంచి జరగాలని అన్ని మంచి మంచివే సెలెక్ట్ చేస్తూ బట్టల కాడ నుంచి ప్రతిదీ కాస్ట్లీగానే చూస్తున్నారన్నమాట. ఫైనల్గా అయితే ఈ కార్డ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. కొంచెం లైట్ గ్రీన్ కలర్లో మంచిగా అనిపించింది లుక్ వైజ్ కూడా. అండ్ ఎవరి దగ్గర కూడా నేను చూడలేదన్నమాట, అంత బాగా నచ్చింది. సర్లే అనేసి ఇదే ఫైనల్ చేసేసాము. ఇంకా కార్డ్స్ కూడా వచ్చేసాయి. పైన చిన్న వినాయకుడు బొమ్మతోని పైన white and green leaves flowers చాలా మంచిగా ఉంది. నా కార్డ్ అయితే బాగా నచ్చింది అన్నమాట. కొంచెం గ్రీన్ కలర్ వచ్చింది కదా సాంప్రదాయబద్ధంగా అన్నట్టు అదే సెలెక్ట్ చేసాము. ఇదైతే కార్డ్ అన్నమాట. One side English, one side Telugu. ఇంకా కార్డ్స్ అన్నీ అలానే ఉంటాయి. ఇంకా యాజ్ యూజువల్గా జస్ట్ పైన కవర్ మాత్రమే వేరేలాగా ఉంటుంది అనుకుంటా. ఇంకా కార్డ్ అయితే సెలెక్షన్ అయిపోయిందన్నమాట. ఇంకా let's go. ఇంకా శారీ షాపింగ్ అసలు మామూలుగా ఉండదు మనతో షాపింగ్ అంటే. ఇంకా చాలా శారీస్ తర్వాత ఈ శారీస్ అయితే సెలెక్ట్ చేశాను. ముగ్గురికి సేమ్ బార్డర్ ఉంటుంది, సేమ్ బ్లౌజ్ ఉంటుంది కాబట్టి ఒకటి light pista green and pink, light blue colour అన్నమాట, పికాక్ బ్లూ కలరు.
ఇంకా సేమ్ బార్డర్ ఉంది కాబట్టి ఇంకా మామయ్య వాళ్ళు కూడా ముగ్గురికి సేమ్ ఉండాలి అని చెప్పారు. అందుకే ఇంకా ముగ్గురికి సేమ్ తీసేసుకున్నాము. ఇంకో పెద్దమ్మ ఉంటుంది, తనేమో మా బంజారా డ్రెస్ వేసుకుంటుంది అన్నమాట. అందుకే తనకు ఇంకా బంజారా డ్రెస్ తీసేసుకున్నాము. అండ్ ఇంకా ఇప్పుడు నాకు మా చెల్లికి అన్నమాట. మా పిన్ని వాళ్ళకి అయిపోయింది కదా, నాకు మా చెల్లికి కూడా సేమ్ తీసుకోవాలనేసి నానా తంటాలు పడుతున్నాను. నాకేమో పెద్దగా నచ్చట్లేవు. మా మమ్మీ వాళ్ళకు పిన్ని వాళ్ళకైతే ఇంకా ఏదో తీసుకున్నాము, వాళ్ళు ఏది తీసుకున్నా సర్లే అనుకుంటారు. కానీ నాకు నేను అసలు కాంప్రమైజ్ అవ్వను అన్నమాట. నాకైతే మంచి మంచి శారీ కావాలనిపిస్తుంది. ఇంకా చూస్తున్నాను, ఇంకా నా బడ్జెట్లో అయితే మంచి శారీ చూస్తున్నాను, దొరుకుతుందేమో దొరుకుతుందేమో అనేసి. నాకేమో మీనాకారి బార్డర్ ట్రెండ్ అవుతుంది కదా ఇప్పుడు, మీనాకారి బార్డర్ శారీస్, పట్టు శారీస్ అలా తీసుకోవాలి అని ఉంది ఆశ. కానీ మన షాద్నగర్లో అయితే అంత కొత్త వెరైటీస్ అయితే అంత తొందరగా రావన్నమాట. ఇంకా అవి ఎక్కడ లేకపోయేసరికి ఇంకా మేము పెళ్ళి బట్టలన్నీ ఈ షాప్లోనే తీసుకుంటాం ఎక్కువగా. అందుకే ఇంకా ఈ షాప్లో ఉన్నవే తీసుకోవాలి కాబట్టి సెలెక్ట్ చేస్తున్నాను. ఫైనల్గా అయితే 2 శారీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను అన్నమాట. ఇక్కడ ఒక పెద్ద మిస్టేక్ జరిగిపోయిందన్నమాట. ఏంటంటే నేను తీసుకున్న శారీస్కి అయితే పిక్స్ తీసుకోలేదు, వీడియో కూడా తీయలేదన్నమాట సెలెక్షన్లో పడి. ఈ ఎల్లో కలర్ శారీ మస్తు నచ్చింది కానీ కలర్ ఆప్షన్ లేదు, వేరే పీస్ కూడా లేదన్నమాట. అందుకే తీసుకోలేదు. 2 శారీస్ తీసుకున్నాను చెప్పాను కదా, ఆ శారీస్ అయితే నాకు నచ్చలేవు కదా, ఆ శారీస్ అయితే మా ఇద్దరు చెల్లెళ్ళకి ఇచ్చేసాను అన్నమాట నేను. వాళ్ళకు కూడా ఇక్కడ షాపింగ్ చేయాలి కానీ ఇంకా వాళ్ళైతే మ్యారేజ్ కాలేదన్నమాట, చిన్నపిల్లలే. అయితే శారీస్ తీసుకొని హాఫ్ శారీ కుట్టించుకుంటామన్నారు. వాళ్ళకు కూడా మామయ్య వాళ్ళు ఇప్పిస్తున్నారు. కాకపోతే ఆ రోజు తీసుకోలేదన్నమాట. ఇంకో అది ఏం చేశానంటే నేను తీసుకున్న శారీస్ ఆ ఇద్దరు చెల్లెళ్ళకి ఇచ్చేసాము. వాళ్ళకి ఇచ్చే డబ్బులతోని నేను మా చెల్లి ఇంకా వేరే శారీస్ తీసుకున్నాం అన్నమాట. ఇప్పుడైతే నేను చెల్లి కోసం మళ్ళీ షాపింగ్ చేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ కూడా చెల్లి నేనైతే ఇంకా చెల్లి కోసం కూడా నేనే చేశాను. అసలు నాకు ఏం నచ్చుతూనే లేవు. ఇంకా ఇంకా మంచివి తీసుకోవాలి అంటే మా అమ్మాయి వాళ్ళు ఒక బడ్జెట్ ఇచ్చారన్నమాట. ఇంకా దాంట్లో మనం ఇంకొంత యాడ్ చేసుకొని మంచి శారీస్ తీసుకోవాలి అన్నట్టు ఇంకా మంచి శారీ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మా కోసం తీసుకున్న 2 శారీస్ అయితే ఇద్దరు చెల్లెలు అయితే ఇంకా బ్లౌజెస్ కుట్టించుకొని పెళ్ళిలో అయితే శారీసే కట్టుకుంటారంట. వాళ్ళు కూడా నా హైటే ఉంటారు. మంచిగానే అనిపిస్తాయి వాళ్ళకు కూడా. కానీ వాళ్ళు రెగ్యులర్గా కట్టుకోరు కాబట్టి వాళ్ళకి బాగుంటుందనేసి నేను తీసుకున్న 2 శారీస్ వాళ్ళిద్దరికి ఇచ్చేసాను. ఇప్పుడు నేను మా చెల్లి షాపింగ్ అన్నమాట. ఈ పింక్ బార్డర్, ఈ బ్లూ కలర్ది కొంచెం బాగుండింది, నచ్చింది. కాకపోతే అసలు బ్లూ పింక్ కలర్ శారీస్ ఎక్కువైపోతున్నాయి అన్నమాట. బీరువాలో ఎక్కడ చూసినా అవే కనిపిస్తున్నాయి. 2 సేమ్ శారీస్ మంచిగా ఉన్నాయి. కాకపోతే నాకెందుకో మంచిది బెస్ట్ది తీసుకోవాలి అన్నట్టు మీనాకారి బార్డర్ కోసమే చూస్తున్నా అన్నమాట. అక్కడనేమో లేవు, నాకేమో అవే కావాలి. నాకు ఒకటి మైండ్లో ఏదో ఒకటి అనుకుంటే అదే కావాలనిపిస్తుంది. ఏదైనా సరే వస్తువు అది నేను తీసుకోవాలి అనిపించింది అనుకో, నాకు ఎంత ఒక 1000 రూపాయలు 2000 ఎక్కువైనా సరే అదే కావాలి అన్న ఫీలింగ్లో అయితే ఉంటాను నేను.
ఇక్కడ నేను చాలా శారీస్ చూపిస్తున్నాను కదా, మీకు ఏమైనా నచ్చుంటే ప్లీజ్ కామెంట్ చేయండి ఏ శారీ బాగుందో అనేది. ఈ రెండు చీరలు అయితే షాప్ ఆయన అంటున్నాడు, నువ్వు ఒకటి మీ చెల్లి ఒకటి తీసేసుకోండి అనేసి ఆయననే సెలెక్ట్ చేసి మాకు చూపిస్తున్నాడు. నాకేమో నచ్చుతనే లేవు. ఇట్లా మీనాకారి బార్డర్ కావాలన్నమాట నాకు. ఇది బార్డర్ హైలైట్ ఉంది, కాకపోతే శారీ పాట్ అనేది అస్సలు నచ్చలేదు. ఇందులో కూడా 2 కలర్స్ ఉన్నాయి, కానీ నాకు శారీ పాట్ అనేది అస్సలు నచ్చలేదు అన్నమాట. బార్డర్ అయితే సూపర్ సూపర్ ఆసంగా ఉంది అసలు, నాకు చాలా నచ్చింది. ఇంకా బడ్జెట్ కూడా చాలా ఎక్కువ చెప్తున్నారన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే నా ఫేవరెట్ షాప్లో అయితే తీసుకున్నాను. ఇంకా నాకు కావాల్సిన శారీయే దొరికింది, అది కూడా నేను అనుకున్న రేట్లోనే అన్నమాట. కాకపోతే నేను అక్కడ వీడియో తీయలేదు, ఎందుకంటే చాలా షాప్స్ తిరిగిన తర్వాత ఫైనల్గా ఒక షాప్లో అయితే తీసుకున్నాను. నాకు అక్కడ వీడియో తీసే మూడు ఓపిక రెండు లేకుండా పోయిందన్నమాట. అందుకే నేను అక్కడ వీడియో అయితే తీయలేదు. ఇంకా శారీ తీసుకున్న నెక్స్ట్ డే మార్నింగే ఇంకా మగ్గం వర్క్ షాప్కి అయితే వెళ్ళిపోయానన్నమాట. ఎక్కువ టైం లేదు, బ్లౌజ్ స్టిచ్ చేసి ఇవ్వరు కాబట్టి ఇంకా తొందరగా వెళ్ళేసి బ్లౌజెస్ అయితే ఆర్డర్ ఇచ్చేసాను. నాది పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. నేను డెఫినెట్లీగా నా శారీ వీడియో అయితే తీసి పెడతా అన్నమాట సపరేట్గా, వీడియో తీయలేదు కాబట్టి. ఇక్కడైతే మగ్గం వర్క్ షాప్కి అయితే వచ్చాను. నేను కొంచెం చాలా బ్లౌజెస్ మగ్గం వర్క్ ఉన్నాయి, కొంచెం డిఫరెంట్గా నెట్టెడ్ టైప్లో అయితే సెలెక్ట్ చేసుకున్నాను అన్నమాట. ఈసారి కాస్ట్ కొంచెం మామూలుగా తక్కువలోనే వేయించుకుంటున్నాను, మరీ హెవీగా కాకుండా. చాలా ఖర్చులు ఉన్నాయన్నమాట, పెళ్ళి అంటే అసలు మామూలు ఖర్చు రాదు. అందుకే కొంచెం డిజైన్ కొంచెం సింపుల్గా సెలెక్ట్ చేసుకొని నెట్టెడ్ దాంట్లో అయితే మగ్గం బ్లౌజ్ వేయించుకుంటున్నాను. ఈ బ్లౌజ్ అయితే నాది కాదు, అక్కడైతే వాళ్ళు వేస్తున్నారన్నమాట. దాన్ని అయితే మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నా అంతే. ఇంతటితో శారీ షాపింగ్ అయితే అయిపోయిందన్నమాట. ఇంకా నా బ్రిత్రకి ఇంకా మా చెల్లి పాపకైతే ఇంకా షాపింగ్ చేయాలి. ఆ వీడియో అయితే కంపల్సరీ నెక్స్ట్ పెట్టేస్తాను ఇంకా. అండ్ నాకైతే చాలా హ్యాపీ అన్నమాట, నేను అనుకున్న శారీ దొరికిందన్నమాట. ఎటో అటో పోయి కింద మీద పడి నేను అనుకున్నట్టే ఒక శారీ అయితే కొనేసుకున్నాను. కానీ ఒక్క శారీ కోసం ఎన్ని షాపులు తిరిగానో నాకే తెలియదన్నమాట, అంతగా తిరిగాను. అండ్ I hope ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బాయ్ మరి ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.